డాక్టర్ పి శ్రీదేవి రచించిన కాలాతీత వ్యక్తులు నవల తర్వాయి భాగం. ఉదయం తొమ్మిది గంటల వేళ క్లినిక్లో కూర్చొని డాక్టర్ చక్రవర్తి ఏవో డబ్బు లెక్కలు చూసుకుంటున్నాడు. ఆ రోజు ఒకటో తారీఖు డిసెంబర్ నెల, నెలాఖరే కాక సంవత్సరాంతం కూడా. ఇంకొక క్యాలెండర్ సంవత్సరం గడిచిపోయింది. కొందరికి ఆ రోజు సెలవు రోజు అనుకున్నాడు చక్రవర్తి, మరికొందరికి పండుగ రోజు. ఆనందమయంగా గడిచిన జనవరి ఒకట్లు ఒకనాడు తనకు ఉండేవి. మద్రాసులో బిఏ చదువుకునే రోజుల్లో, తర్వాత వైజాగ్లో మెడిసిన్ చదివే రోజుల్లో కాలం ఎంత హాయిగా గడిచిపోయేది. అప్పుడు జనవరి ఒకటి వేడుకతో, వినోదాలతో ఎంత ఉల్లాసంగా గడిపేవాడో ఒక్కసారిగా జ్ఞాపకం వచ్చింది అతనికి. వాటి గురించి ఆలోచించడం ఇష్టం లేక వెంటనే మనస్సును అదిమిపట్టి చూస్తున్న లెక్కల వైపు దృష్టి కేంద్రీకరించాడు. జీవితంలో ఏ ఒక్క శోభ, మాధుర్యం శాశ్వతంగా అలా నిలిచిపోదు అని తనకు తనే సమాధానం చెప్పుకున్నాడు. అన్నింటికీ అంతం ఉంటుంది. సౌఖ్యానుభూతి ఇంద్రధనస్సు వంటిది. ప్రకాశించినంతసేపు జీవితాకాశం దివ్య ప్రభలతో వెలిగిపోతుంది. తర్వాత అంతా మామూలే. మాయమైన ఇంద్రధనస్సులను తలుచుకుంటూ బెంగపడి లాభం లేదు. వర్తమానం ముఖ్యం. అందులో డబ్బు సమస్య మరీ ముఖ్యం. అతను అలాగా జమా ఖర్చులు చూసుకుంటుంటే ఇంతలో కొందరు పేషెంట్లు వచ్చారు. వాళ్ళందరినీ చూసి పంపించేసరికి పదిన్నర దాటింది. ఇంకా ఊళ్ళో విజిట్స్కి వెళ్ళాలని తయారవుతుంటే హాల్లోకి వసుంధర రావడం గమనించాడు. కోటు తొడుక్కుంటూ హాల్లోకి వెళ్ళి, ఏమండి న్యూ ఇయర్ గ్రీటింగ్స్ తీసుకోవడానికి వచ్చారా? సెలవు రోజు హాయిగా తిరుగుతున్నారు. భలేవారండి, గ్రీటింగ్స్ తీసుకోవడానికి కాదు ఇవ్వడానికే వచ్చాను అంది వసుంధర. అయితే ఉండండి, కోటు పూర్తిగా తొడుక్కొనివ్వండి, అందుకుంటాను అంటూ కుర్చీలో మళ్ళీ చతికిలబడ్డాడు. వసుంధర అస్థిమితంగా కుర్చీలో కూర్చొని, కూర్చునేందుకు రాలేదండి, చాలా చోట్లకు వెళ్ళాలి, మీతో ఆ విషయం చెప్పడానికి వచ్చాను. కళ్యాణి ఒప్పుకోలేదు అంది. డాక్టర్ నిర్లిప్తంగానే ఏం ఏం కారణం అన్నాడు. ఏమున్నాయి, మామూలు కారణాలే, ఆవిడ మనతో చెప్తూ వస్తున్నవే. సరేలేండి, మనం చెప్పాల్సిందేదో చెప్పాము, ఆ పైన ఆవిడ ఇష్టం. ఏ సంగతి ఇవాళ చెప్పమన్నారు కృష్ణమూర్తి గారు? ఆయన మీకు కనపడితే మధ్యాహ్నం వస్తానన్నాడు, నేను చెప్తాలేండి అన్నాడు డాక్టర్. వసుంధర లేచి నిలబడి, నేను వెళ్ళిరానా మరి అంది. ఎక్కడి దాకా వెళుతున్నారు? లేడీస్ హాస్టల్ దాకా. పదండి, మిమ్మల్ని అక్కడ డ్రాప్ చేసి వెళ్తాను, నాకు ఊళ్ళో విజిట్స్ ఉన్నాయి అంటూ బయటకు నడిచాడు.
Thanks అని వసుంధర అతన్ని అనుసరించింది. దారిలో వాళ్ళ అట్టే మాట్లాడుకోలేదు. ఇద్దరు మనస్సుల్లోనూ అప్పుడు మెదులుతున్నవి కళ్యాణి గురించిన భావాలే. కానీ అవి ఒకరితో ఒకరు చెప్పుకోగలిగేవి కావు. అందుచేత కొత్త సంవత్సరం, సినిమాలు, చదువులు, పరీక్షలు అలాంటివేవో తప్ప కళ్యాణి విషయం సంభాషణలోకి రాకుండా జాగ్రత్త పడ్డారు. లేడీస్ హాస్టల్ ముందు కారు ఆపి తలుపు తీశాడు చక్రవర్తి. వసుంధర దిగిపోతూ, thanks, మీ దయ వల్ల రిక్షా బాధ తప్పింది, మళ్ళీ ఎప్పుడు కనిపిస్తారు అంది. చక్రవర్తి నవ్వేసి, ఎప్పుడంటే అప్పుడే, వస్తే సాయంత్రం అలా వస్తాను, ఇంట్లోనే ఉంటారా? ఓ ఎక్కడికి వెళ్ళాం, తప్పకుండా రండి అనేసి వసుంధర హాస్టల్లోకి సాగిపోయింది. హాస్టల్ నుంచి మళ్ళించి బీచ్ రోడ్లో కారు మెల్లగా నడుపుకుంటూ ఆలోచనలో పడ్డాడు డాక్టర్ చక్రవర్తి. అయితే కళ్యాణి ఒప్పుకోలేదన్నమాట అనుకున్నాడు. నిజమే, ఒప్పుకుంటుందని తను మొదట్లోనే అనుకోలేదు. కృష్ణమూర్తి సూచన మీద ఆమెకి తను నచ్చ చెప్పడానికి ప్రయత్నించాడు. తనలో తనకే నమ్మకం లేకుండా. కృష్ణమూర్తి వెర్రివాడు. అతనికి ఒక ఊహ తోచింది. ఇక సూచించడమే తరువాయి కళ్యాణి గంతేసి ఒప్పుకుంటుందనుకున్నాడు. తీరా ఆ సూచన విన్నాక కళ్యాణి అతను ఆశించిన దానికి పూర్తిగా వ్యతిరేకంగా ప్రవర్తించింది. కృష్ణమూర్తి అహం దెబ్బతింది. తనని ఈ అమ్మాయి ఎందుకు అర్థం చేసుకోదు? తనే అఘాయిత్యం తలపెట్టలేదే, అందరినీ అన్నీ కాదని ఏం చేస్తుంది? ఎలా బతుకుతుంది అసలు? అది అతని వాదన. అంతకు మించి ఆలోచించడు. ఒప్పించమని తనను వేధించుకు తిన్నాడు. అవన్నీ తలుచుకుంటూ ఉంటే డాక్టర్కి నవ్వొచ్చింది. ఇదో వింత ప్రపంచం. కావాలని బాధపడే వాళ్ళకి ఏవీ దొరకవు. దొరికే అవకాశం ఉన్నా కొందరు తీసుకోరు. మొదటిది ఎంత విచారకరమో రెండోది అంతే. ఈ ఆలోచనలతోనే డాక్టర్ రౌండ్స్ ముగించి మధ్యాహ్నం ఒంటి గంటకి ఇల్లు చేరి రెండు మెతుకులు తిని నడుం వాల్చాడు. డాక్టర్ చక్రవర్తికి కృష్ణమూర్తికి ఉన్న స్నేహం విచిత్రమైంది. అది మామూలు హేతువాదం సహాయంతో అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే అసంభవం. మరొకటి అంతకంటే అసంభవం ఉండదు. వాళ్ళు క్లాస్మేట్స్ కారు, కాలేజ్ మేట్స్ అంతకంటే కాదు, ఇద్దరిది ఒకే ఊరు కాదు. అభిరుచుల్లోన ఇద్దరు, ఒకళ్ళు దక్షిణ ధ్రువం, మరొకరు ఉత్తర ధ్రువం. కృష్ణమూర్తి చేసే ఏ ఒక్క పని డాక్టర్ హర్షించలేడు. కానీ అతనంటే ఎందుకో ఒక రకమైన అభిమానం. అతనికి డాక్టర్ అన్నా అంతే. ఒకరి అభిప్రాయాలు ఇంకొకరికి గిట్టవు. అయినా వాళ్ళు ఒకళ్ళకొకళ్ళు అవసరం వచ్చినప్పుడు తోడు నీడగా ఉంటారు. డాక్టర్ చక్రవర్తి మొదటిసారి వసుంధర ఇంటికి వెళ్ళిందని పేషెంట్ రామినాయుడిని చూడడం కోసం.
అక్కడ అతనికి కళ్యాణి కనిపించింది. ఎందుకో అతనికి కళ్యాణిని చూడగానే ఆశ్చర్యంతో కూడిన ఒక అనురాగం ఏర్పడింది. కొత్త అనిపించలేదు సరికదా, చాలా దగ్గర స్నేహితురాలాగా కనిపించింది. ఎందుకు అనే ప్రశ్నకి జవాబు అతనికే తెలియదు. వృత్తి ధర్మంలో రోజు రకరకాల మనుషుల్ని చూస్తాడు. అల్పులు, నీచులు, ఉదారులు, ఉన్నతులు, కాస్త బాధకే ఏడ్చేసేవాళ్ళు, కొండంత బాధను కూడా మింగేసి ఏమీ లేనట్టుండేవాళ్ళు. మానవ మనస్తత్వాలలోని వైవిధ్యం అతనికి అలవాటే. డాక్టర్గా ఎందరో రోగార్తుల మంచం పక్కన నిల్చున్నాడు. రామినాయుడు వలె అందులో కొందరు కన్నుమూశారు. శరీరయాతన, బాధ, దుఃఖం ఇవన్నీ పరిపాటే కనుక అతనికి చాలా విషయాల్లో విశ్వాసం పోయింది. కానీ రోగుల పక్కన నిలబడి సేవ చేసే ఆడవాళ్లలో అతనికి ఇద్దరే ఇద్దరు విలక్షణమైన వాళ్ళు కనిపించారు. మూడేళ్ల క్రితట తను సర్వీస్లో ఉన్నప్పుడు ఒక జడ్జి గారు రెండు మాసాలు మంచాన పడి తీసుకున్నారు. ఆ రెండు మాసాలు జడ్జి గారి భార్య ప్రవర్తనలో చూసుకున్న గాంభీర్యం, సంస్కారం జన్మలో అతను మర్చిపోలేదు. అతని స్మృతి పథంలో ఆ ఇల్లాలు శాశ్వతంగా అతుక్కుపోయింది. ఆమె ప్రత్యేకత ఊరికే సేవ చేయడం కాదు, ఆ పని చాలామంది చేయగలరు. కష్ట సమయాల్లో ధైర్యంగా ఉండడము కాదు, చాలామంది మొండి వాళ్ళకి అది పరిపాటే. సేవలో ఒక లాలిత్యం, రానున్న ఆపద పట్ల నిబ్బరం, తాను చేయవలసింది చేస్తూ ఫలితం ఏదైనా స్వీకరించగలననే ఒక హామీ, ఇవన్నీ కలిసిన ఒకానొక అనిర్వచనీయమైన ప్రవర్తన ఆనాడు జడ్జి గారి ఇల్లాల్లో చూశాడు, మొన్న మళ్ళీ కళ్యాణిలో చూశాడు. అందుకే అతనికి కళ్యాణి గురించి ఇంకా తెలుసుకోవాలనే తహతహ ఎక్కువైంది. చూచాయిగా కృష్ణమూర్తి కొంత చెప్పాడు మొదట్లో. రామినాయుడు పోయిన తర్వాత కళ్యాణిని వసుంధరిని సినిమాకి తీసుకెళ్లడం ఆమెను ఒక రకంగా పరీక్షిద్దామనే చేశాడు తను. అమితమైన దుఃఖం కన్నీళ్లకు అతీతమైంది. ఆ స్థాయిలో కొందరు దుఃఖాన్ని అమితంగా ప్రేమిస్తారు. అలాంటి వాళ్ళంటే తనకు అసహ్యం. మరికొందరు ఆ దుఃఖాన్ని అమితంగా ద్వేషిస్తారు. అందులోంచి తప్పించుకోవడానికి శాయశక్తులా కృషి చేస్తారు. నీ దుఃఖాన్ని నువ్వే దాచుకొని నీ ఆనందాన్ని నలుగురికి పంచిపెట్టాలి అనే చైనా సూక్తి అతనికి ఎంతో ఇష్టం. కళ్యాణిని చూస్తే అతనికి ఎందుకో ఆమె దుఃఖం కోసం దుఃఖాన్ని ప్రేమిస్తున్నదా అనిపించింది. తీరా సినిమాకి సిద్ధపడేసరికి అభిప్రాయం మార్చుకున్నాడు. ఆ అమ్మాయిలో ఒక గట్టితనం ఉంది, కానీ దాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో ఆమెకి ఇంకా తెలియడం లేదు.
తను దేనికోసం బతకాలో చూచాయిగానైనా ఆమెకు తెలిస్తే ఎలా బతకాలో నిర్ణయించుకునే వివేకం ఆమెలో ఉంది. కానీ అడుగడుగునా అవరోధాలు రావడంతో అన్నింటి మీద ఆమెకు విశ్వాసం పోయింది. అందుకే కృష్ణమూర్తి అయాచితంగా సహాయం చేయబోతే నిరాకరిస్తోంది. కానీ ఆమెకు ఒక్కటి తెలియడం లేదు, ఏదో ఒక విశ్వాసం, ఒక నమ్మకం లేనిదే మనిషి బతకలేడు. దేని మీద నమ్మకం పెట్టుకున్నా చివరికి అది చెదిరిపోవచ్చు, దానివల్లే గాయపడవచ్చు. అయినా గత్యంతరం లేదు. మరేదో నమ్మకాన్ని వెతుక్కొని రాని ఆసరాతో బతకవలసిందే. మనిషి జీవించడానికి మరో పద్ధతి లేదు. డాక్టర్ చక్రవర్తికి ఆ సత్యం అనుభవపూర్వకంగా తెలిసి చాలా కాలమైంది. మొదటి నుంచి కుటుంబానికి దూరంగా ఉంటూనే పెరిగాడు. పరిస్థితుల వల్ల డబ్బుకి ఆశపడి తల్లిదండ్రులు అతన్ని చిన్నప్పుడే పెంపకానికి ఇచ్చారు. ఆ పెంచుకున్న ఆవిడ తన జ్ఞాతి వర్గంలో ఒక వితంతు. ఆవిడది జలగ ప్రేమ. ఎక్కడికి కదలనివ్వకుండా ఖర్చు పెట్టుకుని కూర్చుంటేనే అభిమానం అని ఆవిడ నమ్మకం. స్కూల్ ఫైనల్ పాస్ అవగానే ఇంకా పైన చదువులకు అక్కర్లేదని అడ్డుపడింది. ఉన్న ఊళ్ళోనే చిన్న స్కూల్ మాస్టర్ చేస్తూ కడుపులో చల్ల కదలకుండా కూర్చుకోవాలని ఆవిడ పట్టుదల. తను మొరాయించి హోరాహోరీ పోట్లాడాడు. పెంపుడు కొడుకుతో ఆవిడ శత్రుత్వం వహించడానికి అది మొదటి మెట్టు. బంధువర్గంలో అదొక పెద్ద సమస్యగా తయారైంది. వాళ్ళ మనస్తత్వాలు, అల్పత్వాలు, స్వార్థబుద్ధి చూస్తుంటే ఆ చిన్నతనంలోనే అతనికి డోకొచ్చి వాళ్ళ దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోవాలనుకున్నాడు. ఎవరికీ చెప్పకుండా మద్రాసు పారిపోయి అక్కడి నుంచి పెంపుడు తల్లికి ఖచ్చితంగా ఉత్తరం రాశాడు. అప్పటికి ఆవిడ లొంగుబాటుకు వచ్చింది. కానీ ఎదురు దెబ్బ కొట్టి ఇంకో రకంగా లొంగదీయడానికి తను ఇంటర్ చదువుతుండగానే పన్నెండేళ్ల పిల్లని బేరం చేసి పెళ్లికి సిద్ధం చేసింది. చదువు కోసం ఒక మహాయుద్ధం జరిగాక మళ్ళీ ఇంకో ఘోర యుద్ధం ఆవిడ బలగంతో చేయడానికి చక్రవర్తికి శక్తి కానీ ఆసక్తి కానీ లేకపోయాయి. చదువు పూర్తయ్యే వరకైనా పెంపుడు తల్లితో యుద్ధ విరమణ ఒడంబడిక ఉండాలి. ఈ పెళ్లి ఒప్పుకుంటే ఒడంబడిక మీద ఆవిడ చేత సంతకం పెట్టించవచ్చు అనుకుని ఆ షరతు మీద పెళ్లి ఒప్పుకున్నాడు. అప్పట్లో అతన్ని అమితంగా ఆకర్షించింది చదువు. వివాహం అంటే ఏంటో అర్థం చేసుకోగలిగే వయస్సు కాదది. కాలక్రమాన అదేంటో అర్థమయ్యేసరికి చేయగలిగిందేమీ చేయలేకపోయాడు. పెంపుడు కొడుకు మీద ఏమాత్రం తన ప్రభావం ప్రసరించక అతనికి ఒక వ్యక్తిత్వము, స్వతంత్రమైన ఒక జీవితాధారము ఏర్పడేసరికి పెంపుడు తల్లికి నిస్పృహ కలిగి ఆ నిస్పృహలో కోడలు ఒక ఊతగా ఆయుధంగా కనబడింది. ఆ కోడలో ఒక నిర్మలమైన మూర్ఖురాలు. అత్తగారి అభిమానానికి కృతజ్ఞురాలై అత్తగారి కళ్ళ ద్వారా భర్తను చూసేసరికి అతని మీద ఎక్కడ లేని ఈర్ష్య పెంచుకుంది. భర్త నర్సులతో, తోటి లేడీ డాక్టర్లతో స్నేహం చేస్తాడు. తననొక మనిషిగానైనా చూడడు. అతన్ని లొంగదీయడానికి ఆమెకు ఒక్కటే మార్గం కనబడింది, అతనికి గృహ జీవితం వీలైనంత నరకం చేసి పెట్టడం. తనొక నిరాదరించబడే భార్యనని పూర్తిగా నమ్మింది. ఆ నమ్మకంతోనే బతికి, ఆ నమ్మకంతోనే బెంగపెట్టుకొని, కావాలని ఆరోగ్యాన్ని చెడగొట్టుకొని, అత్తగారు తన ప్రవర్తనని ఎగసన చూస్తుంటే చివరికి మంచం ఎక్కింది. రాను రాను అది క్షయగా పరిణమించింది. చివరకు ఆ జబ్బులోనే కన్నుమూసింది. ఆఖరి క్షణాల్లో కూడా ఆమె భర్తను క్షమించలేదు. దేనికి క్షమించకూడదో ఆమెకే సరిగ్గా అర్థం కాలేదు. కానీ మొత్తం మీద బతికినన్నాళ్ళు ద్వేషంతోనే బతికి తరలిపోయింది. అలా జరగడం చక్రవర్తి పెంపుడు తల్లికి ఎంతో సంతోషాన్నిచ్చింది. అటువంటి కొడుకుతో ఉండడం ఇష్టం లేక స్వగ్రామం వెళ్ళిపోయింది. ఐదేళ్ల వైవాహిక జీవితం చక్రవర్తికి అసలు బతుకంటేనే వెగటు కలిగేటట్టు చేసింది. సర్వీసుకి స్వస్తి చెప్పి వైజాగ్లో ప్రాక్టీస్ పెట్టుకున్నాడు. ఆరు సంవత్సరాల పాటు తనను ఆదరించిన మెడికల్ కాలేజీ, ఆసుపత్రి అవే అతనికి ఆత్మీయులుగా కనిపించాయి. సంసారం, భార్య, పెంపుడు తల్లి, బాగుపడిపోతున్నాడు అనుకుని అడుగడుగునా దెప్పి పొడిచే బంధువర్గం, డబ్బు పంపించమంటూ అనునిత్యం లెటర్స్ రాయడం తప్ప ఇంకే విధమైన అభిమానము లేని కన్నతండ్రి. ఈ స్మృతులన్నీ అతనికి పీడకలలుగానే నిలిచిపోయినాయి. తను మలయాళీ వంటకుర్రాడు, తన డిస్పెన్సరీ అవి ఉంటే చాలనుకున్నాడు. వీటితో పాటు కృష్ణమూర్తి స్నేహం అతనికి కొంత ఊరట కలిగించింది. నిర్లక్ష్యంగా, ఏ విలువలను లెక్క చేయకుండా, ఏ సమస్యలు లేకుండా, నీతి అవినీతులకు అతీతంగా బతికేసే కృష్ణమూర్తిని చూస్తే చక్రవర్తికి ఎందుకో సంతోషం. మధ్యమ తరగతి సంస్కారం చూస్తే చక్రవర్తికి ఎందుకో సంతోషం. మధ్యమ తరగతి సంస్కారంలోని కుళ్ళుకి, మూర్ఖత్వానికి అతని ప్రవర్తన ఒక దివ్యమైన విరుగుడు అని అనుకునేవాడు. ఆ కృష్ణమూర్తి ఇటీవల తమ జీవితాల మధ్యలోకి కళ్యాణిని లాక్కొచ్చాడు. ఉత్తపుణ్యాన ఆ సమస్య పరిష్కారానికి పూనుకున్నాడు. అతనికి ఇందిర మీద కార్పణ్యం, ప్రకాశం బలహీనత మీద అసహ్యం కలిగి కళ్యాణి మీద అభిమానంగా మారాయో లేక వీటితో నిమిత్తం లేని ఒక అనురాగం ఆ అమ్మాయి మీద పెంచుకున్నాడో డాక్టర్కి అర్థం కాలేదు. ఏమైనా అది తేలిక రకం అనుభూతి మటుకు కాదు. ఆ అమ్మాయిలో ఏదో అతన్ని ఆకర్షించింది. కళ్యాణి కోసం ఏదైనా చేయడానికి కృష్ణమూర్తి సిద్ధంగా ఉన్నాడు. ప్రతిఫలంగా ఆమె నుంచి ఏం కోరుతున్నాడు అనేది చక్రవర్తికి అంతు చిక్కలేదు. మళ్ళీ కాలేజీలో చేర్పిస్తానంటున్నాడు, పూర్తి ఖర్చు భరిస్తానంటున్నాడు, ఇంటి నుంచి డబ్బెలా తెప్పిస్తావు అని అడిగితే ఎలాగో తెప్పిస్తాను, అదంతా మీకెందుకు? నాన్న ఇవ్వకపోతే అమ్మిస్తుంది, అది కుదరకపోతే ప్రోనోట్లు రాస్తాను. అలా నేను ముగ్గులోకి దిగితే నేను పూర్తిగా చెడిపోయి ఫకీరయ్యేంతవరకు సాయం చేసే పెద్ద మనుషులు మా గ్రామంలోనే చాలామంది ఉన్నారు. వెధవ డబ్బు ఇంతవరకు పనికొచ్చే ఖర్చు ఎక్కటి చేయకుండా జాగ్రత్త పడ్డాను నేను. మా నాన్న అంతే, వడ్డీ కాసించి అడ్డమైన వాళ్ళకి అప్పులు ఇచ్చి వేలకు వేలు పోగొట్టుకుంటాడు కానీ పిల్లికి బిచ్చం పెట్టడు. అంచేత అడ్డదారిని సంపాదిస్తానుగా మీకెందుకు అంటాడు. అటువంటి మనిషితో సవ్యంగా ఎలా మాట్లాడడం? ఇన్నాళ్ళు కాలేజీ మానేసినందుకు నువ్వో మెడికల్ సర్టిఫికేట్ బనాయించి పారే డాక్టరు, ఆ ప్రిన్సిపల్ మొహాన కొట్టే ఫీజులన్నీ కట్టేసి మళ్ళీ కాలేజీకి పంపించేద్దాం అంటాడు. వసుంధరకి కృష్ణమూర్తి సలహా ఎంతో నచ్చింది. అంత మంచి అవకాశాన్ని జార విడుచుకోకూడదని కళ్యాణికి నచ్చ చెప్పడానికి ఎంతో ప్రయత్నించింది. ఎక్కడా ఏ ఆశ్రయము లేని కళ్యాణి ఏం చేస్తుంది? తన ఇంట్లో కొన్నాళ్ల పాటు ఉంచుకోవడానికి ఆమెకేం అభ్యంతరం లేదు. కానీ ఎన్నాళ్ళని పైకేమీ అనడం లేదు. కానీ పిన్నికి లోపల కొంచెం అసంతృప్తిగానే ఉంది. పెద్దన్నయ్యకు పిన్ని లెటర్ రాస్తూ ఏం రాసిందో కానీ ఏమో, అన్నయ్య తనకో లెటర్ రాశాడు సున్నితంగా మందలిస్తూ. ఉపకార బుద్ధి మంచిదే కానీ దాని వలన లేనిపోని సమస్యలు తెచ్చిపెట్టుకోవడం భావ్యం కాదన్నాడు. ఇక్కడ కాపుదాం.